హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు పన్నిద్దరాళ్వార్లలో సూడికొడుత్త నాచియార్ గురించి చెప్పుకుందాం. సూడికొడుత్త నాచియార్ అంటే గోదాదేవి. విష్ణుచిత్తుల వారి చరిత్రలో ఆయన వటపత్రశాయికి తులసి పుష్పమాల కైంకర్యం చేసేవారని చెప్పుకున్నాం కదా. ఆయన పూలమాలలు తులసీమాలలు ఏ రోజుకా రోజు నిత్యనూతనంగా స్వామికి ఏ లోటు లేకుండా సమృద్ధిగా ఉండాలని తోటనే పెంచుతున్నాడు. మొక్కలకి పాదులు చేయడం, నీరు పారించడం మొదలైన పనులు ఆయన నిత్యకృత్యాలు. కృష్ణనామస్మరణ చేస్తూ ఆయనపై అల్లిన పాసురాలు పాడుకుంటూ విష్ణుచిత్తులు తోట పని చేసేవారు. తులసిని పూలను కోసి అందంగా మాలలు కట్టి వటపత్రశాయికి సమర్పించి ఆ మాలల అలంకరణలో ఆ స్వామిని కన్నుల పండుగగా చూస్తూ మురిసిపోయేవారు. ఒకరోజు ఒక తులసి మొక్కకి పాదు చేస్తూ ఉండగా అక్కడ ఒక పసిపాప ఉద్భవించి కనిపించింది. దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఆ పాపని చూసి పరమానందపడ్డాడు విష్ణుచిత్తుడు. యజ్ఞభూమిని దున్నుతూ ఉండగా సీతాదేవి లభించినందుకు జనక మహారాజు ఎంతగా ఆనందంగా పొంగిపోయాడో విష్ణుచిత్తుల వారు కూడా ఆ పసిపాప దొరికినందుకు అంతగానో సంతోషపడ్డారు. వైష్ణవోత్తముల్ని ఆహ్వానించి మంగళోత్సవం చేసి ఆ బిడ్డకి గోద అని నామకరణం చేశారు. ఆమె ఆషాఢమాసం శుక్లపక్షం కర్కట లగ్నం పూర్వ ఫల్గుణి నక్షత్రం భౌమవాసరం నాడు తులసివనంలో ఉద్భవించింది. విష్ణుచిత్తులు ఆమెను అతి ప్రేమగా పెంచుకున్నారు. ఆమె జన్మించింది మొదలు విల్లిపుత్తూరు కొత్త సౌందర్యంతో వెలిగిపోయింది. అక్కడ ఉన్న భక్తులు పండితులు కూడా సీతాదేవిలాగా గోద కూడా లక్ష్మీ అంశ సంభూతురాలని భావించారు. విష్ణుచిత్తుడు తండ్రి అయ్యాడు కాబట్టి ఆమెకి భగవద్భక్తి ఉగ్గుపాలతోనే అలవాటయ్యింది. కొద్ది కాలంలోనే ఆమె భక్తి పరాకాష్ఠకు చేరింది. విష్ణుచిత్తులు ఆమెకి పంచసంస్కారాలు చేశారు. ఆ రోజు నుంచి ఆమె ఇంకా నిష్టగా భగవంతుని సేవించడం మొదలుపెట్టింది. ఈమె భక్తి మొదలైన గుణాలు చూసి విష్ణుచిత్తులు ఆశ్చర్యానందాలకి లోనయ్యేవారు. గోద చిన్నతనం నుంచి పుష్పాలంకార ప్రియురాలు. తల్లి ఉంటే ఆమె ముచ్చట్లు తీర్చి ఉండేది.
కానీ శుద్ధ బ్రహ్మచారి అయిన విష్ణుచిత్తులకేం తెలుస్తుంది? సహజ సిద్ధంగా స్త్రీలు పూలని అలంకరించుకోవాలని అనుకుంటారు. ఆ పూలను ఎంతో ఇష్టపడతారు. పూలమాలలపైన ఆమెకున్న ఇష్టం కారణంగా ప్రతిరోజు తండ్రి సిద్ధం చేసిన మాలల్ని కృష్ణునికి అలంకరించే విధంగా తాను తండ్రికి తెలియకుండా అలంకరించుకుని అద్దంలో చూసుకుని, ఓహో, ఈ పూలమాలలు ధరిస్తే కృష్ణుడు ఇలా ఉంటాడేమో అనుకునేది. తన సౌందర్యాన్ని కృష్ణుడితో పోల్చుకుని మురిసిపోయి మళ్ళీ గుట్టుచప్పుడు కాకుండా ఆ ధరించిన మాలల్ని యథాస్థానంలో పెట్టేసేది. ఈ విషయం తెలియని తండ్రి రోజు ఆ మాలల్నే తీసుకెళ్ళి వటపత్రశాయికి సమర్పిస్తూ ఉండేవాడు. కానీ ఒకరోజు ఇది ఆయన కంటపడింది. అయ్యో తల్లి, ఏం పని ఇది, ఇలా చేశావెందుకు? ఇది అపచారం. వటపత్రశాయికి సమర్పించకుండా ఏ వస్తువుని మనం తీసుకోకూడదమ్మా. ఇంకా ఎప్పుడూ ఇలా చేయకు. అయ్యో, ఈరోజు స్వామికి మాలలు ఇవ్వలేకపోతున్నాను కదా. స్వామి పుష్పాలంకరణ లేకుండా ఎలా ఉంటాడో, ఆయన ఏమనుకుంటాడో అంటూ వాపోయాడు. ఆ రోజుకి ఇక మాలా కైంకర్యం చేయలేదు. ఆ రాత్రి విష్ణుచిత్తల కలలో స్వామి కనిపించి, ప్రతిరోజు తప్పకుండా మాలలు ఇచ్చే నువ్వు ఈరోజు ఎందుకు ఇవ్వలేదు అని అడిగాడు. మాలలు లేక కళతప్పి ఉన్న ఆ స్వామిని చూసి, స్వామి, క్షంతవ్యుణ్ణి, నీకు ఇవ్వడానికి మాలలు సిద్ధం చేశాను. కానీ తెలియక నా బిడ్డ గోద వాటిని ధరించింది. ఆమె ధరించి విడిచిన మాలల్ని నీకు ఎలా సమర్పించను? అందుకే మాలలు తీసుకురాలేదు స్వామి, క్షంతవ్యుణ్ణి అని జరిగింది చెప్పుకున్నారు. అందుకు స్వామి చిరునవ్వుతో, విష్ణుచిత్త, ప్రతిరోజు ఆమె ముడిచి విడిచిన మాలల్నే నేను ధరిస్తున్నాను. అవే నాకు ప్రియమైనవి. వాటి సుగంధమే సుగంధం, వాటి అందమే అందం. ఆ మాలలు ఆమె విడిచినవని నాకు ఇస్తే అపచారమని భావించొద్దు. అవి అర్పించడమే నాకు నువ్వు చేసే ఉపచారం అన్నాడు. నిద్రలేచిన విష్ణుచిత్తులు ఆశ్చర్యపోయి స్వామి ఆజ్ఞ కాబట్టి ఆ రోజు నుండి ఆమె ధరించిన మాలలే స్వామికి సమర్పిస్తూ వస్తున్నాడు. గోదాదేవి సహజమైన జ్ఞానం, భక్తి వయసుతో పాటే వృద్ధి చెందాయి. కృష్ణుణ్ణి భర్తగా పొందాలనే తపన ఎక్కువైపోయింది. గోదాదేవిది గోపికా ప్రేమ. కృష్ణ విరహం ఈమెకి సహించలేనిదైపోయింది. కృష్ణుడు తన అష్టభార్యలలో ఏరి కోరి స్వయంవరంలో పాల్గొని వరపరీక్షలో నెగ్గి మరీ వివాహం చేసుకున్నది ఒక్క నీళాదేవినే కదా.
మిగిలిన వారందరూ కృష్ణుణ్ణి వారంతటి వారు వరించి వలచి వచ్చిన వారే. అందుకే గోదాదేవి కృష్ణుడు నీళాదేవికి ఇచ్చిన స్థానం తాను కూడా పొందడం ఎలాగా అని ఆలోచించేది. ఆ చక్రపాణితోనే తన పాణిగ్రహణం జరగాలని దృఢంగా నిశ్చయించుకుంది. విష్ణుచిత్తుల వారికి గోదకి వరుణ్ణి వెతకడం పెద్ద సమస్య అయిపోయింది. ఈమె కృష్ణుని పట్ల తృష్ణ పెంచుకుంది. మానవ మాత్రునికి ఈమె మనసులో స్థానం లేదు. ఇప్పుడు కృష్ణుణ్ణి వరుడుగా ఎలా తీసుకురాగలను? 10 మంది నీ కుమార్తె పెళ్ళి ఎప్పుడని అడుగుతున్నారు. ఈమెకి కృష్ణుడితో ఎలా వివాహం చేయగలను అనుకుంటూ సతమతమయ్యేవాడు. ప్రతిరోజు ఆ తండ్రి భాగవతం వినిపిస్తూ ఉంటే కూతురు తన్మయత్వంతో వినేది. ఒకరోజు కృష్ణుణ్ణి భర్తగా కోరి గోపికలు హేమంత ఋతువులో మొదటి నెలలో హవిష్యం మాత్రం భుజిస్తూ కాత్యాయనీదేవి చేసిన వ్రతాన్ని చేశారు అని భాగవతంలో ఉన్న ఘట్టాన్ని విష్ణుచిత్తులు వారు చెప్పారు. వెంటనే గోదాదేవి ఆ వ్రతాన్ని ఆచరించాలని దృఢంగా సంకల్పించుకుంది. గోపికా తాదాత్మ్యం చెందింది. తాను ఒక గోపికనని భావించుకుంది. హేమంత ఋతువు వచ్చిన వెంటనే కాత్యాయనీదేవి చేసిన వ్రతాన్నే భావనా వ్రతంగా తాను చేసింది. ఆ నెల రోజులు గోపికల్ని ప్రాతకాలంలోనే తన భావనలో మేల్కొల్పింది. నందుని ఇంటికి వెళ్ళింది. కృష్ణుడికి తన అంతరంగాన్ని తెలిపింది. అప్పటి ఆమె అందమైన భావాలు తిరుప్పావై అనే 30 పాసురాల ప్రబంధమైంది. ఈ దివ్య ప్రబంధం ధనుర్మాసంలో స్వామి సన్నిధిలో అవశ్య పఠనీయమైంది. ఈమె అనుభవించిన భగవద్విరహానుభవ భావాలు 140 పాసురాల్లో నాచియార్ తిరుమొళి అనే దివ్య ప్రబంధమయ్యాయి. ఆమె తండ్రి తన వివాహం కోసం విచారిస్తున్నాడని గ్రహించి తన మనసు తెలిపింది. మన యోగక్షేమాలు నిత్యం చూసుకునే ఆ స్వామి నన్ను తప్పక స్వీకరిస్తాడనే నమ్మకాన్ని తెలియజేసింది. విష్ణుచిత్తుడు, విష్ణువు ఇన్ని రూపాలలో భూమండలంలో వెలిశాడు కదా, నా కుమార్తె ఏ రూపంలో ఉన్న విష్ణువుని వరిస్తుందో అని అనుకుని 108 దివ్యదేశాలకి వెళ్ళి విష్ణు అర్చామూర్తుల్ని స్తుతించి గోదా స్వయంవరానికి రమ్మని ప్రార్థించారు. వారందరూ అంగీకరించి గోదకి దర్శనమివ్వడానికి విల్లిపుత్తూరుకి వేంచేశారు. వారిలో శ్రీరంగనాథుణ్ణి వరించింది గోద.
భక్తానాం త్వం ప్రకాశసే అన్నట్లుగా భక్తులు కోరినట్లుగా ఆ పరమాత్ముడే వివిధ రూపాల్లో దర్శనమిస్తాడు కదా. కానీ కనిపించినట్లే కనిపించి మాయమైన ఆ శ్రీరంగనాథుణ్ణి తదేక ధ్యానంతో తలచి తలచి ఆహార పానీయాలను తీసుకోవడం లేదు గోద, నిద్ర లేదు. కృశించిపోయిన ఆమెను చూసి విష్ణుచిత్తుడి మనసు బాధతో నిండిపోయింది. నా కుమార్తె సద్గుణరాశి, రంగనాథునికి ఈమె తగినది, ఈమెకు రంగనాథుడు తగినవాడు. కానీ నేను కేవలం ఒక తోటమాలిని, ఆయన బ్రహ్మేశాదులకు కూడా అందనివాడు, అనంతకోటి బ్రహ్మాండాలకి నాయకుడు, ఐశ్వర్యాధిదేవత అయిన లక్ష్మీదేవికి భర్త. నేనెక్కడా, ఆయనెక్కడా, ఈ పెళ్ళి ఎలా జరుగుతుంది అనుకుంటూ చాలా విచారించాడు. ఆ రాత్రి విష్ణుచిత్తుడి కలలో, భక్త, నీ పుత్రికని తీసుకుని శ్రీరంగానికి రా. శ్రీరంగంలో అందరూ చూస్తూ ఉండగా గోదాదేవి పాణిగ్రహణం చేస్తాను, ఆలస్యం చేయకు అని శ్రీరంగనాథుడు ఆజ్ఞాపించాడు. విష్ణుచిత్తునికి కల రావడానికి ముందే నెల రోజుల వ్రతం పూర్తయ్యే చివరి రోజు గోదాదేవికి కూడా ఆ శ్రీరంగనాథుడి కలలో కనిపించి, గోదా, నీ వ్రతాచరణకి మెచ్చాను, నీ పాణిగ్రహణం చేసి నిన్ను నా రాణిగా చేసుకుంటాను అని అభయప్రదానం చేయడమే కాకుండా భోగాన్ని కూడా ప్రసాదించాడు. ఆనాటి తన స్వప్నం, ఈనాటి తండ్రి స్వప్నం రెండింటినీ జోడించి చూసుకుని ఆనందపరవశురాలైంది గోదా. స్వప్నంలో గోదాదేవికి రంగనాథుడు భోగాన్ని అందించిన ఆ శుభదినానికే భోగి అని పేరు వచ్చింది. అక్కడ శ్రీరంగంలో శ్రీరంగనాథుడు తన అర్చక పరిచారకులకి, మీరు రేపటి ఉదయం రత్నాలు తాపిన బంగారు పల్లకిని మంగళవాయిద్యాలతో విల్లిపుత్తూరుకి తీసుకుపోయి ఛత్ర చామరాది లాంఛనాలతో గౌరవంగా విష్ణుచిత్తుని కుమార్తె అయిన గోదాదేవిని తీసుకురండి అని ఆజ్ఞ ఇచ్చాడు. వారు ఆ ఆజ్ఞ శిరసావహించి అలాగే చేశారు. విష్ణుచిత్తుడు గోదాదేవి కోసం తన ఇంటి ముందు నిలిచిన పల్లకిని, శ్రీరంగని పరివారాన్ని చూసి ఎనలేని సంతోషంతో వారికి స్వాగత సత్కారాలతో పరిచర్యలు చేశాడు. తన శిష్యుడైన వల్లభదేవునికి ఈ శుభవార్తని తెలిపాడు. వల్లభదేవుడు చతురంగ బలాలతో మంగళవాయిద్యాలతో విల్లిపుత్తూరు చేరాడు. విష్ణుచిత్తుడు గోదాదేవికి పట్టు పీతాంబరాలతో మేలు ముసుగు వేసి బంగారు పల్లకిలో కూర్చోబెట్టాడు. మహావైభవంగా అందరూ శ్రీరంగం బయలుదేరారు.
ఒక మానవ కన్యని అర్చామూర్తి అయిన శ్రీరంగనాథుడు పెండ్లాడతాడట అని ఆ పరమాద్భుతాన్ని చూడాలని వచ్చిన చోళ పాండ్య దేశ ప్రజలతో శ్రీరంగం కిక్కిరిసిపోయింది. శ్రీరంగని ఆజ్ఞతో శ్రీరంగ పురవీధులన్నీ శోభాయమానంగా అలంకరించబడ్డాయి. శుభముహూర్తం దగ్గర పడింది. శ్రీరంగంలో ఉండే స్త్రీలే గోదాదేవిని సర్వాభరణాలతో పెండ్లి కూతురిగా అలంకరించారు. గోదాదేవి మంగళవాయిద్యాలు, ప్రజలు తన వెంట నడుస్తూ ఉండగా శ్రీరంగనాథ ఆలయం చేరింది. గోదా శ్రీరంగనాథుల విచిత్ర వివాహ మహోత్సవం చూడాలని వేడుకతో ప్రజలు నేల ఈనినట్లు శ్రీరంగానికి చేరుకున్నారు. ఉత్సవమూర్తి అయిన రంగనాథుణ్ణి మంగళస్నానం చేయించి గరుడ వాహనం మీద సంతన మండపానికి తీసుకువచ్చారు. వరయూరు నుంచి గోదా తరలివచ్చింది. కల్పోక్త ప్రకారంగా విధిజ్ఞులైన బ్రాహ్మణులు శ్రీరంగనాథుని కళ్యాణ మహాసంకల్పం చెప్పారు. విధివిహితంగా కార్యక్రమం అంతా జరిగింది. విష్ణుచిత్తులు రంగనాథస్వామిన్ గోదాయాహ పాణిం గృహీష్వ పాణినా, ఓ రంగనాథ, గోదా పాణిగ్రహణం చెయ్యవయ్యా అని ప్రార్థించారు. శ్రీరంగనాథుడు అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉండగా గోదాదేవి పాణిగ్రహణం చేశాడు. గోదాదేవి పులకించిపోయింది. శేషహోమాంతం వరకు కావలసిన వివాహం పూర్తయింది. మహదాశీర్వచనం కూడా పూర్తయింది. గోదాదేవి సంకల్పం నెరవేరింది. తర్వాత ఆమె ఆనందంతో అంతఃపురం ప్రవేశించింది. శ్రీరంగనాథుని అవధిలేని సౌందర్యంలో ఓలలాడింది. చివరికి శేషతల్పాన్ని అధిరోహించి శ్రీరంగనాథుని పాదారవిందాల సన్నిధికి చేరింది. అందరూ చూస్తూ ఉండగానే క్రమక్రమంగా గోదాదేవి యొక్క ప్రాకృత రూపం కరిగి కరిగి శ్రీరంగనాథుని అప్రాకృత దివ్యమంగళ విగ్రహంలో లీనమైపోయింది. ఇది చూసిన విష్ణుచిత్తులకి ఆనందము విచారము రెండూ ఒకేసారి కలిగాయి. పెంచి పెద్ద చేసిన ముద్దుబిడ్డ అదృశ్యమైందనే విచారం, ఆమె చేరవలసిన చోటుకే చేరిందనే సంతోషం రెండూ ఒకేసారి చుట్టుముట్టాయి. విష్ణుచిత్తుల కళ్ళల్లోంచి బిడ్డ దూరమైన దుఃఖం కన్నీరుగా స్రవించింది. అప్పుడు శ్రీరంగనాథుడు విష్ణుచిత్తుల్ని పిలిచి, మహానుభావుడా, నువ్వు నాకు సముద్రునిలాగా మామవయ్యావు. ఇది సంతోషించదగిన సమయమే కానీ దుఃఖించే సమయం కాదు. నీ గోదాదేవి మా సన్నిధిలో సుఖంగా ఉండగలదు.
నువ్వు యథాపూర్వకంగా నా పర్యాయమూర్తి అయిన వటపత్రసాయికి మాలా కైంకర్యం చేస్తూ సుఖంగా కాలం గడుపు అని ఆజ్ఞ ఇచ్చాడు. తర్వాత అర్చకులు శ్రీరంగని ఆజ్ఞతో విష్ణుచిత్తులకి తీర్థప్రసాద పుష్పమాల శటగోపాలని అర్పించారు. సాక్షాత్తు శ్రీరంగని మామగారు కాబట్టి జోడు బంగారు శాలువుల్ని కప్పి సత్కరించారు. స్వామి ఆజ్ఞ తీసుకుని విష్ణుచిత్తులు వల్లభరాయని భద్రగజం మీద విల్లుపుత్తూరు చేరాడు. ఆయన ఆజ్ఞ తీసుకుని వల్లభదేవుడు కూడా మధుర చేరాడు. తర్వాత శ్రీరంగనాథుడు అష్టమావరణంలో, అంటే తన ఆలయ ప్రాంగణంలోనే గోదాదేవికి ఒక రమ్యమైన ఆలయాన్ని నిర్మింపచేసి అందులో ఆమెను ప్రతిష్ఠింపచేశాడు. తనలో లీనమైన గోదామూర్తినే శ్రీరంగనాథుడు శిలారూపంలో ఆవిష్కరించాడు. ఆమెకి తనలాగే నిత్యోత్సవాల్ని ఏర్పాటు చేశాడు. అది మొదలుకుని 108 దివ్య దేశాల్లోనూ ఇంకా ఎక్కడెక్కడ ఉన్న విష్ణువాలయాలలోనూ గోదా విగ్రహం ప్రతిష్ఠింపబడి అర్చింపబడుతోంది. కలిదోష దూషితమైన జగత్తుని తన వ్రతాచరణం ద్వారా, ప్రబంధాల ద్వారా రక్షించింది కనుక గోదాదేవికి ఆండాళ్ అని, ఇంకా తాను ముడిచి విడిచిన పుష్పమాలల్ని వటపత్రసాయికి ఇచ్చింది కాబట్టి సూడికొడుత్తై అని ద్రావిడ భాషా నామాలు ఏర్పడ్డాయి. ఈమెకే సంస్కృతంలో ఆముక్తమాల్యద అని పేరు. గోదాదేవి తిరునక్షత్ర తనియన్. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగస్థనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధం అధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తర్వాతి భాగంలో తొండరడిప్పొడి ఆళ్వార్ల గురించి చెప్పుకుందాం. హరి ఓం.